ప్రార్థన చేసుకుని ఈరోజు వాక్యం మనం ధ్యానించుకుందాం. మహోన్నతుడ, మహాపరిశుద్ధుడ, గొప్ప దేవుడ తండ్రి, మీ ఆత్మ ద్వారా, మీ వాక్యం ద్వారా మీరే మాతో మాట్లాడవలసిందిగా, మమ్మల్ని ముందుకు నడిపించవలసిందిగా నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామంలో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఏమంటే ఈ రోజుకు మన యొక్క వాక్యాంశంగా మాటలు అనేటువంటి అంశాన్ని మనం తీసుకుందాం. ఈరోజు మన అంశం ఏంటంటే మాటలు. అంటే కన్ఫాబ్యులేషన్ అనొచ్చు, లేదా సింపుల్గా స్పీచ్ అనొచ్చు, ఇంకా మనం తీసుకుంటే లొక్యూషన్ అని కూడా అనొచ్చు. ఈరోజు మన వాక్యాంశం ఏంటంటే మాటలు. ఓకే, ఏమండి ఈ మాటలు అనేవి ఒక వ్యక్తి మరొక వ్యక్తితో మాట్లాడటానికి, కమ్యూనికేట్ చేయడానికి ఉన్నటువంటి అవకాశం కదండి. మన భావాలు తెలియచేయడానికి, మన ఉద్దేశాలను వారికి అర్థమయ్యే రీతిలో తెలియపరచడానికి, ఒక వ్యక్తితో మన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయడానికి మనకి దేవుడు ఇచ్చినటువంటి ఈ ఒక మార్గం ఏంటంటే మాటలు, స్పీచ్. ఓకే, మన భారతదేశంలో చూస్తే సుమారుగా 120 భాషలు, అదేవిధంగా 270కి పైగా మదర్ టంగ్స్ ఉన్నాయి. మరి ప్రపంచవ్యాప్తంగా మనం చూస్తే 7100, 7100 నుంచి 7139 భాషలు, 2139 వరకు ఆ భాషల్ని గుర్తించినట్లుగా కూడా, ఆ భాషలో వారు మాట్లాడుతున్నట్లుగా మనం చూస్తున్నాం. అంటే భాషలు ఏమైనప్పటికీ, అది ఏ భాష అయినా ఉండనివ్వండి, మొత్తానికైతే అది ఎందుకు ఉపయోగపడుతుంది అని అంటే వేరే వ్యక్తితో మాట్లాడడానికి, కమ్యూనికేట్ చేయడానికి, మన భావాలు తెలియజేయడానికి. ఓకే, మరి అలాంటి మాటల విషయంలో, ఎంతో శక్తివంతమైనటువంటి ఆ మాటల విషయంలో మనం ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, మనం ఎలా ప్రవర్తించాలి, మన మాటలు ఏ విధంగా ఉండాలి అని దేవుడు ఆయన వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడు. ఎందుకంటే నేను ఇప్పుడు మీకు ఈ మాటల ద్వారానే సత్య సువార్తను ప్రకటిస్తున్నాను కదండి. బైబిల్లో ఉన్నటువంటి విషయాలను మీకు ఏ రకంగా బోధిస్తున్నాను? నాకు వచ్చినటువంటి భాషలో ఈ మాటలు మీకు తెలియజేస్తున్నాను. అంటే మాటలు ఎంత శక్తివంతమైనవో ఆ మాటల ద్వారా మరొక వ్యక్తిని రక్షించవచ్చు, మరొక వ్యక్తిని బాగు చేయొచ్చు అనేది ఎంత వాస్తవమో, అదే మాటల ద్వారా ఒక మనిషి నాశనం అవ్వచ్చు అనే దానికి కూడా అంతే అవకాశం ఉంది కదండి. మరి ఈ మాటల విషయంలో మనం ఏ రకంగా మనం ప్రవర్తించాలి? ముందుగా అయితే మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయము 10వ వచనం చదువుకున్నట్లయితే, First Peter chapter 3 verse 10.
మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయము 10వ వచనం అండి.
జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరు వారు
జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డదాన్ని పలుకకుండా తన నాలుకను
చెడ్డదాన్ని పలుకకుండా తన నాలుకను కపటపు మాటలు చెప్పకుండా
కపటపు మాటలు చెప్పకుండా
తన పెదవులను కాచుకొనవలెను.
తన పెదవులను కాచుకొనవలెను. ఏమండి, చదవబడినటువంటి ఈ వాక్య భాగం మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే చెడ్డదాన్ని పలుకకుండా అదేవిధంగా కపటపు మాటలు చెప్పకుండా ఒక వ్యక్తి తన పెదవులను కాచుకొనవలెను. Whoever would love life and see good days must keep their tongue from evil and their lips from deceitful speech. నిజంగా ఎవరైతే ఒక వ్యక్తి తన జీవితంలో మంచి దినాలు నేను చూడాలి, సంతోషకరమైనటువంటి జీవితాన్ని నేను జీవించాలి అనుకునే వ్యక్తి ఈ రెండు చేయాలండి. ఏంటంటే మొదటిది ఏంటండి?
చెడ్డ మాటలు
చెడ్డ వాటిని పలుకకుండా తన నాలుకను కాపాడుకుంటూ కపటపు మాటలు రాకుండా తన పెదవులను కాచుకొనవలెను. ఇది మనకి దేవుడు ఇస్తున్నటువంటి మాట. మరి బైబిల్ గ్రంథంలో ఒక ఉదాహరణ మనం తీసుకుందాం. ఆ ఉదాహరణ ద్వారా మరి ఈ మాటల విషయంలో మనం ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి అనేది మనం విందాం. బైబిల్ గ్రంథంలో రాజు అయినటువంటి సౌలు జీవితాన్ని మనం పరిశీలన చేసినట్లయితే అతడు రాజు కాకముందు నిజంగా కూడా దేవుడు ఎంతగానో ప్రేమించి బెన్యామీను గోత్రానికి చెందినటువంటి ఈ సౌలును ఎంతో అందంగా ఉన్నాడు, ఎంతో సుందరంగా ఉన్నాడు అని చెప్పి ఎంతో ప్రేమించి అర్హత లేకపోయినప్పటికీ ఇజ్రాయెల్ అందరికీ కూడా రాజుగా నియమించాడు దేవుడు. అప్పుడు అదొక ఉమ్మడి ఇజ్రాయెల్ రాజ్యం. ఆ రాజ్యం అంతటికీ కూడా మొట్టమొదటి మహారాజుగా దేవుడు సౌలుని ఎన్నుకుని రాజు చేసినట్లుగా మనం బైబిల్లో చూస్తాం. ఒకానొక సమయంలో దేవుడు అయినటువంటి యెహోవా ఒక ఆజ్ఞనిచ్చారు సమూయేలు ద్వారా. అదేంటంటే, మీరు అమాలేకీయుల అందరినీ నాశనం చేయండి, వారు దుర్మార్గులు, వారు మీకు శత్రువులు, అందులో ఎవరిని మీరు విడిచిపెట్టకండి, చిన్న పెద్ద తేడా చూడకండి, అందులో ఉన్నటువంటి పశువులనే కానీ, గొర్రెలనే కానీ, మేకలనే కానీ, ఎద్దులనే కానీ అవి ఏవైనప్పటికీ కూడా మీరు సమూలంగా నాశనం చేయండి అని చెప్పి దేవుడైన యెహోవా సమూయేలు ప్రవక్త ద్వారా చాలా స్పష్టంగా రాజు అయినటువంటి సౌలుకి తెలియజేశాడు. ఇది విన్నటువంటి రాజు అయినటువంటి సౌలు తన యొక్క రాజ్యంలో ఉన్నటువంటి సైనికులతో మరి ఆ యొక్క అమాలేకీయుల మీదకి వెళ్ళాడు. అక్కడ ఉన్నటువంటి అందరినీ కూడా, మనుషులందరినీ కూడా మరి చంపాడు. రాజుని తీసుకొచ్చాడు బందీ చేసుకుని. కానీ అతను చేసేటువంటి తప్పు ఏంటంటే, అక్కడ వీక్గా ఉన్నటువంటి యానిమల్స్, బలహీనంగా ఉన్నటువంటి ఆ యొక్క పశువుల్ని, ఆ యొక్క గొర్రెలను, ఆ యొక్క మేకలను అన్నిటిని చంపేసి బలమైనటువంటి ఎద్దులను, బలమైనటువంటి పశువుల్ని తనతో పాటు తెచ్చుకున్నాడు. మరి ఇదే విషయాన్ని ప్రవక్త అయినటువంటి సమూయేలు అడుగుతాడు. అయ్యా, వాటిని పూర్తిగా నాశనం చేయమని దేవుడు చెప్పాడు కదా, నువ్వెందుకు మరలా వాటిని తెచ్చావనంటే, లేదు లేదండి, నేను దేవునికి బలి ఇవ్వడం కోసం తెచ్చానండి, దేవునికి బలి అర్పించడం కోసం వాటిని తెచ్చానండి అని చెప్పి చెప్పడం మనం బైబిల్లో చూస్తామండి. ఆ మాట మనం చదువుకున్నట్లయితే మొదటి సమూయేలు 15వ అధ్యాయము, మొదటి సమూయేలు గ్రంథము 15వ అధ్యాయము 14 మరియు 15 చదువుకుందామండి.
సమూయేలు అలాగైతే నాకు వినబడుచున్న గొర్రెల అరుపులను
సమూయేలు అలాగైతే నాకు వినబడుచున్న గొర్రెల అరుపులను
ఎడ్ల రంకెలను ఎక్కడివి అని అడిగాను.
ఎడ్ల రంకెలను ఎక్కడివి అని అడిగాను.
అందుకు సౌలు అమాలేకీయుల యొద్ద నుండి జనులు వీటిని తీసుకొని వచ్చిరి.
అందుకు సౌలు అమాలేకీయుల నుండి జనులు వీటిని తీసుకుని వచ్చి
నీ దేవుడైన యెహోవాకు బలులు అర్పించుటకు
నీ దేవుడైన యెహోవాకు బలి అర్పించుటకు జనులు గొర్రెల్లోను ఎడ్లలోను మంచి వాటిని ఉండనిచ్చిరి, మిగిలిన వాటన్నిటినీ మేము నిర్మూలము చేసితిమనగా.
జనులు గొర్రెలలోను ఎడ్లలోను మంచి వాటిని ఉండనిచ్చి మిగిలిన వాటినన్నిటినీ మేము నిర్మూలము చేసితిమనగా సమూయేలు.
చాలండి. ఇక్కడ మనం జాగ్రత్తగా పరిశీలిస్తే పనికిరానివన్నీ కూడా వాటిని వధించేశాడు, పక్కన పెట్టేశాడు. పనికొచ్చేవి తెచ్చేసుకున్నాడు. తెచ్చేసుకుని ఎందుకు తెచ్చావయ్యా అంటే, లేదు లేదు, నేను నా కోసం తెచ్చుకోలేదు, నేను దేవునికి బలి అర్పించడం కోసం తెచ్చుకున్నాను అని చెప్తున్నాడు. ఏమండి, దేవునికి బలి అర్పించాలని నీకు అనిపిస్తే నీ రాజ్యంలో పశువులు లేవా? నీ రాజ్యంలో గొర్రెలు లేవా? నీ రాజ్యంలో ఎడ్లు లేవా? నీ రాజ్యంలో మేకలు లేవా? అక్కడ ఎక్కడి నుంచో తెచ్చి శపితమైనటువంటి దేవుడు అవి శపితమైనవి, అవి నాశనం చేయమని చెప్పిన వాటిలోంచి నువ్వు తీసుకొచ్చి దేవునికి బలి అర్పించాలా? రెండవది, నువ్వు దేవునికి బలి అర్పించి, నువ్వు దేవునికి బలి అర్పించిన తర్వాత దేవుడు వచ్చి వాటిని తింటాడండి? ఏమండి, తినేది ఎవరు? మీరే కదా. అంటే తన కోసం తెచ్చుకున్నటువంటి ఆ యొక్క ఎడ్లను పశువులను చాలా తెలివిగా ఎంతో గొప్ప దైవభక్తుని అన్నట్లుగా అతను చెప్పడం మనం చూస్తున్నామండి. మరి దేవుని ముందు ఎవరు విషయాలు దాయగలుగుతారండి? మరి దేవుడు స్పష్టంగా చెప్పారు, నేను రాజు అయినటువంటి ఎలాంటి అర్హత లేని నిన్ను ఒక రాజుగా నేను నియమిస్తే నా ఆజ్ఞను పాటించకుండా ఈ రీతిగా నువ్వు ప్రవర్తిస్తావా? నిన్ను రాజును చేసినందుకు నేను సంతాపపడుతున్నాను అని దేవుడు ఆయన వాక్యం ద్వారా మాట్లాడాడు. ఆ మాట చదువుకున్నట్లయితే 11వ వచనంలో అదే అధ్యాయంలో, సౌలు నన్ను అనుసరింపక వెనుక తీసి నా ఆజ్ఞలను గైకొనకపోయెను గనుక అతని రాజుగా నిర్ణయించినందుకు నేను పశ్చాత్తాపడుచున్నాను. అందుకు సమూయేలు కోపావేశుడై రాత్రి అంతా యెహోవాకు మొరపెట్టుచుండెను. ఎలాంటి అర్హత లేకపోయినప్పటికీ సౌలును దేవుడు రాజు చేస్తే తన ఆజ్ఞకు కూడా లోబడకుండా తన ఇష్టానుసారం ప్రవర్తించి, అంత మాత్రమే కాకుండా మరి దేవుని దగ్గర ఏదో గొప్ప దైవభక్తుడు అన్నట్లుగా మాటలు మాట్లాడుతున్నాడు.
నిజంగా వాస్తవంగా కూడా మాటలు వింటే అనిపించవచ్చు, అంటే తప్పే ఉంది, అక్కడి నుంచి పశువులు తెచ్చాడు, వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి దేవునికే కదా తెచ్చాను అంటున్నాడు అని అనిపించవచ్చు. కానీ ప్రవక్త అయినటువంటి సమూయేలు అంటారు, దేవునికి బలి అర్పించుట కంటే ఆజ్ఞను అనుసరించుట మేలు కదా నాయన అని చెప్తారు. అంతే కదండి, దేవునికి బలి అర్పించడం కంటే, దేవునికి దహన బలు అర్పించడం కంటే ఆయన ఆజ్ఞకు లోబడటము ఎంతో శ్రేష్టం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఆ రోజు అతి తెలివి ప్రదర్శించాడు, నేను చాలా తెలివైన అనుకున్నాడు. ఆ తర్వాత అతను ఏ రకంగా నాశనం అయిపోయాడో, తన కుటుంబం, తన బిడ్డలు ఏ రకంగా మరి చనిపోయారో కూడా మరి బైబిల్ గ్రంథంలో రాయబడిందండి. ఆ తర్వాత రాజ్యం ఆ బెన్యామీను గోత్రం నుంచి తీసివేయబడి యూదా గోత్రం చెందినటువంటి దావీదుకి ఇవ్వబడినట్లుగా, ఆ రాజ్యం దావీదుకి ఇవ్వబడినట్లుగా, దావీదును రాజు చేసినట్లుగా మనం బైబిల్లో చూస్తాం. అంటే ఒక మనిషి చాలా తెలివిగా, చాలా చాకచక్యంగా, నేను ఎంతో గొప్పగా మాట్లాడుతున్నాను, ఎంతో తెలివిగా మాట్లాడుతున్నాను, అవతల వ్యక్తిని మోసం చేయగలుగుతున్నాను అని అనుకుంటున్నాడు. కానీ దేవుని ముందు ఎవరు ఎవరిని మోసం చేయగలరండి? మన మాటలో యథార్థత ఉంటే, మన మాటలో సత్యం ఉంటే అప్పుడు అది మనకు ఆశీర్వాదకరం. అలా కాకుండా ఏదో అతి తెలివి ప్రదర్శించి మరి తిమ్మిని బమ్మిని చేసి అబద్ధాన్ని నిజం చేద్దాం మనం ప్రయత్నం చేస్తే అది మన మీదకి శాపంగా వచ్చేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా ఈ సౌలు నాశనం అయిపోయాడు. ఈరోజు మన జీవితాల్లో మన మాటలు ఏ విధంగా ఉన్నాయి? మన మాటలు సత్యమైనవిగా ఉన్నాయా? మన మాటలు యథార్థమైనవిగా ఉన్నాయా? మన మాటలు నిజముగా ఉన్నాయా? లేకపోతే ఇదే విధంగా ఆ యొక్క అబద్ధాలతో, ఆ యొక్క అసత్యాలతో, ఆ యొక్క అడ్జస్ట్మెంట్స్తో ఏదో అతి తెలివి మనం ప్రదర్శించి మనం మాట్లాడే ప్రయత్నం మనం చేస్తున్నాం. అందుకే బైబిల్లో స్పష్టంగా రాయబడింది, మత్తయి సువార్త 5వ అధ్యాయము 37వ వచనంలో, Matthew chapter 5 verse 37, మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండవలెను, వీటికి మించినది దుష్టుని నుండి పుట్టునది. కింద మనం ఫుట్ నోట్లో చూస్తే కీడు నుండి. ఏమండి, బైబిల్ స్పష్టంగా చెప్తుంది, చాలా క్లియర్గా చెప్తుంది. నా కుమారుడా, నా కుమార్తె, నీ మాటలు అవునంటే అవునుగా ఉండాలి, నీ మాటలు కాదంటే కాదన్నట్టుగా ఉండాలి. కానీ అంతకు మించినవి మరి కేవలము కీడు నుండి, దుష్టు నుండి కలిగినవి, అందులో సత్యము లేదు, అందులో అబద్ధం ఉంది అని దేవుడు స్పష్టంగా తెలియజేస్తున్నారండి. ఈరోజు మరి ఇదే మాటల విషయంలో మనం జాగ్రత్తలు, ఏం జాగ్రత్తలు మనం తీసుకుంటాం? ఈరోజు నిజంగా ఉన్నది ఉన్నట్టుగా, అవునుని అవునుగా, కాదని కాదుగా మనం మాట్లాడగలుగుతున్నామా? లేకపోతే ఎవరి మెప్పు కోరి, ఎవరి మెప్పు కోరి, లేకపోతే ఎవరి నుంచో ఏదో ఆశించి మనం మనకు నచ్చినట్లుగా మనం మాట్లాడి మనం దేవునికి దూరం అయిపోతున్నామా అనే విషయాన్ని కూడా మనం పరిశీలన చేసుకోవాలండి.
సామెతల గ్రంథము 12వ అధ్యాయము 22వ వచనం చదువుకున్నట్లయితే, Proverbs chapter 12 verse 22. సామెతల గ్రంథం 12వ అధ్యాయము 22వ వచనం చదవండి.
అబద్ధమాడు పెదవులు యెహోవాకు హేయములు, సత్యవర్తనులు ఆయనకిష్టులు.
అబద్ధమాడు పెదవులు యెహోవాకు హేయములు, సత్యవర్తనులు ఆయన ఇష్టులు. మరి నేను చెప్పినట్టు మాట కాదండి. బైబిల్ గ్రంథంలో దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు, అబద్ధమాడు పెదవులు యెహోవాకు హేయములు, సత్యవర్తనులు ఆయన ఇష్టం. ఈరోజు ఎవరైతే మరి సత్యం మాట్లాడే వ్యక్తులుగా ఉన్నారో, ఈరోజు ఎవరైతే నిజమాడు పెదవులు కలిగిన జీవితాన్ని వారు జీవిస్తున్నారో, ఆ పెదవులు, ఆ మనిషి దేవునికి ఇష్టమైన వాడు, దేవునికి ప్రీతికరమైన వాడు. అలా కాకుండా నువ్వు అబద్ధాలతో, అసత్యాలతో కనుక నీ జీవితాన్ని ముందుకు తీసుకెళ్తే మాత్రం అది దేవునికి హేయము అని బైబిల్ గ్రంథంలో స్పష్టంగా రాయబడింది. మనం ఈరోజు ఏ రకంగా జీవిస్తున్నాం? ఒక దేవుని సేవ చేసే వ్యక్తి నాతో అన్నాడు, బ్రదర్ ఏం చెప్పమంటారు, నేను చేసే బిజినెస్లో పొద్దున్న నుంచి సాయంత్రం దాకా అబద్ధాలతోనే నా వ్యాపారం నడుస్తుంది, అబద్ధాలతోనే నా యొక్క బిజినెస్ అంతా కూడా, నేను చేసే పని అంతా కూడా వెళ్తుంది అని చెప్పాడు. ఆయన దేవుని సేవ చేసే వ్యక్తి, దేవుని వాక్యం చెప్పే వ్యక్తి. మరి ఈరోజు ఆయన ఏదైనా ఒక టేకప్ చేస్తే దాని మీద పూర్తిగా ఉండే పరిస్థితి లేదు. ఇది టేకప్ చేస్తూ మరొకటి, ఇది వదిలేసి మరి అందులోకి, అది కాకుండా మళ్ళీ ఇంకో టేకప్ చేసి అది వదిలేసి మళ్ళీ ఇంకో దాంట్లో, ఎందులోనూ కూడా స్థిరత్వం లేదు, ఎందులోనూ కూడా స్టేబుల్గా ఉండే పరిస్థితి లేదు. ఎందుకంటే అతని యొక్క పునాది అబద్ధాల మీద వేయబడింది కాబట్టి. ఏమండి, ఏ వ్యక్తి జీవితం అయితే అబద్ధాల మీద, అసత్యాల మీద వేయబడుతుందో పునాది, అది ఎక్కువ కాలం నిలబడదు. గాలివాన వచ్చినప్పుడు అది కూలిపోతుంది, నాశనం అయిపోతుంది. కొంచెం కష్టమైనా, కొంచెం ఇబ్బంది అయినా సత్యం మీద, నిజం మీద మనం వేసేటువంటి పునాది అది శాశ్వత కాలం ఉంటుందని దేవుడు ఆయన వాక్యం ద్వారా చెప్తున్నాడు. అదే బైబిల్లో మనం మరొక ఉదాహరణ చూసినట్లయితే, ఆనాడు అననీయ సఫీరాలు ఏ రీతిగా వారు మాట్లాడేవారు, ఏ రీతి వారు ప్రవర్తించేవారు కూడా మనం బైబిల్లో మనం చూస్తామండి. అపోస్తుల కార్యాలు 5వ అధ్యాయము మొదటి చదువుకున్నట్లయితే నేను చదువుతానండి. అననీయ అను ఒక మనుష్యుడు తన భార్య అయిన సఫీరాతో ఏకమై పొలమమ్మెను. భార్య ఎరుకనే వాడు దాని వెలలో కొంత దాచుకుని కొంత తెచ్చి అపోస్తుల పాదాల యొద్ద పెట్టెను. అప్పుడు పేతురు, అననీయ, నీ భూమి వెలలో కొంత దాచుకుని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయమును ప్రేరేపించును? అది నీ యొద్దనున్నప్పుడు నీదే కదా, అమ్మిన పిమ్మట అది నీ వశమై ఉండలేదా? ఎందుకు ఈ సంగతి నీ హృదయంలో ఉద్దేశించుకుంటున్నావు? నీవు మనుషులతో కాదు దేవునితోనే అబద్ధమాడితివని వానితో చెప్పాను. ఏమండి, ఇక్కడ ఒక ఆయన ఉన్నాడు, ఆయన పేరు అననీయ.
ఆయన ఒక పొలం అమ్మాడు. ఆ పొలం అమ్మిన తర్వాత మరి ఎంత వచ్చిందో, మరి లక్ష వచ్చిందో లేకపోతే 2 లక్షలు వచ్చిందో 50,000 వచ్చిందో, మొత్తానికి వచ్చిందండి. వస్తే ఆయన ఏం చేశాడంటే కొంత డబ్బు పక్కన పెట్టి మిగిలిన డబ్బు అపోస్తుల దగ్గర తీసుకెళ్ళి వాళ్ళ పాదాల దగ్గర పెట్టి, అయ్యా పొలం అమ్మానయ్యా, ఈ డబ్బు వచ్చింది, ఈ డబ్బంతా నీ సేవ కొరకు ఇస్తున్నానయ్యా అని చెప్పి పాదాల దగ్గర పెట్టాడు. ఏమండి, మాట వింటే ఎంతో అద్భుతంగా ఉంది మాట కదండి, ఎంతో మధురంగా ఉంది. అబ్బా ఎంత దైవభక్తి, ఎంత త్యాగము, ఎంత గొప్ప త్యాగం అన్నట్టుగా అక్కడ మాట్లాడుతున్నాడు. కానీ మరి అపోస్తులకి పరిశుద్ధాత్మ ద్వారా ఆ విషయం బయలుపరచబడినప్పుడు అసలు సత్యం బోధపడింది. అదేంటంటే కొంత డబ్బు పక్కన పెట్టి ఇదే నేను అమ్మి తెచ్చింది అని చెప్పి చెప్తున్నాడండి. ఎంత పచ్చి అబద్ధం అండి. ఆయన అంటున్నాడు, అయ్యా పొలం నీది, అమ్ముకున్నాక డబ్బు నీదే, ఎందుకు ఈ రకంగా నువ్వు మాట్లాడుతున్నావు? ఎందుకు ఈ రకంగా పరిశుద్ధాత్మ చేత నువ్వు మోసం చేసే విధంగా నువ్వు మాట్లాడుతున్నావు? అది నీదే అయినప్పుడు మరి అది నీ ఆధీనంలో ఉన్నప్పుడు నీ ఇష్టం కదా, నీకు ఎంత ఇవ్వాలనుకుంటే అంత ఇవ్వి, లేకపోతే మానే, అంతే తప్ప ఈ రీతిగా అబద్ధపు మాటల్ని, కల్పితాలను నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు అని ప్రశ్నించినప్పుడు అప్పుడు అదే క్షణంలో అననీయ ఈ మాటలు వినుచునే పడి ప్రాణం విడువగా వినిన వారికి అందరికీ మిగుల భయం కలిగెను. అప్పుడు పడుచువారు లేచి వారిని బట్టలో చుట్టి మోసుకుని పాతి పెట్టిరి. చూసారండి? ఏమండి, ఒక విషయం చెప్తున్నాను, అబద్ధం ఆడేటువంటి పెదాలకి ఆయుష్ తక్కువ తెలుసా అండి. అవి క్షణమాత్రం ఉంటాయని చెప్పి బైబిల్ చెప్తుందండి. ఆ మాట చదువుతామంటారా? సామెతల గ్రంథం 12వ అధ్యాయము, సామెతల గ్రంథము 12వ అధ్యాయము 19వ వచనం అండి.
నిజమాడు పెదవులు నిత్యము స్థిరమై ఉండును,
నిజమాడు పెదవులు నిత్యము స్థిరములైయుండును,
అబద్ధమాడు నాలుక క్షణమాత్రమే ఉండును.
అబద్ధమాడు నాలుక క్షణమాత్రమేయుండును. చూసారండి, నిజమాడు పెదవులు ఎవరికైతే ఆ సత్యం చెప్పేటువంటి పెదవులు ఉన్నాయో, ఎవరికైతే నిజమాడు పెదవులు ఉన్నాయో వారు నిత్యము స్థిరులై ఉంటారని, అబద్ధమాడు నాలుక క్షణమాత్రమే ఉండును. అంటే అబద్ధాలు అసత్యాలు మాట్లాడేటువంటి వ్యక్తి జీవితము కేవలము అది క్షణమాత్రమైందని చెప్పి ఇక్కడ వాక్యంలో స్పష్టంగా రాయబడింది. అవును, నిజమే కదండి. అననీయ సప్పీరా జీవితాల్లో అదే జరిగింది. లేని విషయాన్ని ఉన్నట్టుగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు. అక్కడ ఉన్నటువంటి అపోస్తులనే మోసం చేసే ప్రయత్నం చేశారు. మరి ఆఖరికి వారి ప్రాణాలు వారు కోల్పోయినట్లుగా మనం బైబిల్లో చూస్తున్నాం. ఆ తర్వాత ఆమె భార్య వచ్చింది. భర్త కంటే కూడా అద్భుతంగా నడుస్తుంది ఆవిడ, భర్త కంటే మంచి అద్భుతంగా మాట్లాడుతుంది. మరి ఎప్పుడైతే ఆమె కూడా ఆ విధంగానే ఉందో, మరలా ఆమె కూడా చనిపోయినట్లుగా, ఒక 3 గంటల తర్వాత ఆమె కూడా చనిపోయినట్లుగా, ఆమె కూడా పాతిపెట్టబడినట్లుగా కూడా మనం అదే అధ్యాయంలో కూడా చూస్తామండి.
ఈరోజు మన జీవితంలో మనం ఏ రకంగా జీవిస్తున్నాం? మన మాటలు ఏ విధంగా ఉన్నాయి? నిజంగా మనం సత్యం మాట్లాడే వారంగా ఉన్నామా? నిజంగా మనం నిజం మాట్లాడే వ్యక్తులుగా మనం ఉన్నామా? మనం నిజం మాట్లాడటము మనకి ఇబ్బంది అనిపించవచ్చు ఒక్కొక్కసారి, కానీ దాన్ని మనం అదే విధంగా దేవుని వాక్యాన్ని మనం లోబడి జీవించగలిగితే మనకి దేవుడే కాపుదల ఉంచి కంచె వేసి కాపాడతాడండి. అలా కాకుండా ఏదో అడ్జస్ట్మెంట్ల కోసం, ఎవరి మెప్పు కోసమో, లేకపోతే ఏదో సాధిద్దామనో మనం అబద్ధాల వైపు, అసత్యాల వైపు, అసత్య ప్రచారం వైపు వెళ్తే మాత్రం అది కేవలము దేవుని కోపాన్ని మన మీదకి రప్పించే విధంగా, మనల్ని నాశనం చేసే విధంగా ఉంటుంది. కానీ దానివల్ల మనకి ఎలాంటి ప్రయోజనం ఉండదని దేవుడు ఆయన వాక్యం ద్వారా చెప్తున్నాడు. అంత మాత్రమే కాదండి, ఒక వ్యక్తి తన మాట్లాడేటువంటి మాటలు బట్టే అతను తీర్పులోనికి రావాలా వద్దనేది కూడా నిర్ణయించబడుతుందని కూడా దేవుని వాక్యంలో రాయబడింది. ఈరోజు మనం మాట్లాడేటువంటి మాటలు యథార్థమైనవైతే, సత్యమైనవైతే మనం తీర్పులో వెళితే మనం తప్పించుకోగలుగుతాం. అలా కాకుండా మనం అబద్ధాలతో, అసత్యాలతో, మరి ఆ యొక్క కుట్రపూరితమైనటువంటి, మోసకరమైనటువంటి మాటలు మనం మాట్లాడితే మనం తీర్పులోనికి తేబడతామని కూడా దేవుడు ఆయన వాక్యం ద్వారా చెప్తున్నాడు. మత్తయి సువార్త 12వ అధ్యాయము 37వ వచనం మనం చదువుకున్నట్లయితే, మత్తయి సువార్త 12వ అధ్యాయము 37వ వచనం అండి, చదువుకుందామండి.
నీ మాటలను బట్టి నీతిమంతుడవని తీర్పు నొందుదువు.
నీ మాటలను బట్టి నీతిమంతుడవని తీర్పు నొందుదువు, నీ మాటలను బట్టియే అపరాధివని తీర్పు నొందుదువు.
నీ మాటలను బట్టి అపరాధివని తీర్పు నొందుదువు.
నేను మొదట్లో చెప్పాను, మాటలకు ఎంతో శక్తి ఉంది అని. అది కేవలము ఒక మనిషితో మనం సంభాషించడానికి మాత్రమే కాదు, ఒక మనిషికి మన ఫీలింగ్స్ తెలియజేయడానికి మాత్రమే కాదు, మనం తీర్పులోనికి వస్తామా లేదా అని నిర్ణయించేది కూడా మన మాట. మనం మాట్లాడేటువంటి మాట జాగ్రత్తగా ఉండాలి. విస్తారమైన మాటల్లో దోషం ఉండక మానదు అని దేవుడు చెప్తున్నాడు. ఎవరి జీవితంలోనైతే నేను మంచి దినాన్ని చూడాలి అని అనుకుంటాడో ఆ వ్యక్తి జీవితంలో కపటమైన మాటలు ఉండకూడదని, ఆ దుష్టమైన మాటలు ఉండకూడదని కూడా దేవుడు ఆయన వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడు. కాబట్టి ఈ వాక్యం ఉంటున్న ప్రతి ఒక్కరితో దేవుడు మాట్లాడుతున్నాడు. మీ మాటల విషయంలో జాగ్రత్త తీసుకోండి. మీరు మాట్లాడేటువంటి మాటలు సత్యమైనవా అసత్యమైనవా అని ముందుగా పరిశీలన చేసుకుని ఒక మనిషిని బాగు చేసే విధంగా, ఒక మనిషి జీవితాన్ని లేవనెత్తే విధంగా, ఒక మనిషిని అభివృద్ధి నడిపించే విధంగా మాటలు ఉండాలని కూడా దేవుడు ఆయన వాక్యంలో చెప్తున్నాడు. కాబట్టి మన మాటల విషయంలో మనం జాగ్రత్తలు తీసుకుందాం. దేవుని వాక్యానికి మనం లోబడదాం. దేవుని కొరకు నమ్మకమైన సాక్షులంగా మనం జీవిద్దాం. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, గొప్ప దేవుడా తండ్రి, మీ పరిశుద్ధ గల నామానికి లెక్కలేని స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఇదిగో తండ్రి, తండ్రి మీరు వాక్యం ద్వారా తెలియజేసినట్లుగా మా మాటల విషయంలో మరి ఎంత జాగ్రత్త మేము తీసుకోవాలో మీరు వాక్యం ద్వారా తెలియజేసినందుకు మీకు లెక్కలేని స్తోత్రాలు నాయన. మా మాటలు అవునంటే అవును, కాదంటే కాదు అనే విధంగా ఉండాలని మీ వాక్యం చెబుతున్నట్లుగా జీవించగలిగేటువంటి కృపను మాకు అనుగ్రహించవలసిందిగా, మీ ఆత్మ సహాయం మాకు అందించవలసిందిగా తండ్రి, ఆన్లైన్ ద్వారా కూడా వాక్యం విన్న ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించవలసిందిగా తండ్రి, విత్తబడినటువంటి ఈ వాక్యము వారి హృదయాల్లో నాటబడి ఫలింపజేయటకు సహాయం అనుగ్రహించవలసిందిగా నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి.